S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
నమస్కారం, welcome to iDream. మన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం నేనున్నాను హైదరాబాద్లోని సరూర్ నగర్ మండలం, రంగారెడ్డి జిల్లా ఫణిగిరి కాలనీ చైతన్యపురి ప్రాంతంలో వెలసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గర. ఇక్కడ ప్రత్యేకించి లక్ష్మీ నరసింహస్వామిని శ్రీ Kosagundla Phanigiri Lakshmi Narasimha Swamy అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అయితే ఈ ఆలయం నాలుగవ శతాబ్దం నుంచి ఉన్న ఆలయము అని చెప్పి చెప్తూ ఉంటారు. మొదట్లో ఆలయం గురించి ఎవ్వరికీ తెలియకుండా ఒక అడవి ప్రాంతంలాగా, ఒక కొండ ప్రాంతంలాగా ఉన్న ఆలయం ఒక వ్యక్తికి కలలో వచ్చి నేను పలానా ప్రాంతంలో ఉన్నాను అని చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగానే ఇక్కడ శేష రూపంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం అనేది కొండల మధ్యలో బయటపడడం అనేది జరిగింది. ఇక్కడ ఒక లక్ష్మీ నరసింహస్వామి ఆలయమే కాదండి, స్వయంభుగా వెలిసిన హనుమంతుడి ఆలయం, దాంతోపాటు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, వెంకటేశ్వరుడి ఆలయం, లక్ష్మీ అమ్మవారు ఇవన్నీ కూడా ఇక్కడ ఉండటం విశేషం. అయితే ఏంటి ఆలయ చరిత్ర, ఏంటి ఆలయ విశిష్టత ఏంటో మనం వెళ్ళి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. పదండి నాతో పాటు. నమస్తే అండి.
నమస్తే అండి.
మామూలుగా అంటే సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా మనం జంట నాగుల రూపంలోనే చూస్తూ ఉంటాం అన్ని ఆలయాల్లో కూడా.
అవును. హ్మ్.
కానీ ఇక్కడ విగ్రహ రూపంలో కూడా సుబ్రహ్మణ్య స్వామి కొలువు తీరి ఉన్నారు.
జంట నాగులు ఉండడము ఎక్కడైనా గానీ, ఏ దేవాలయంలో గాని జ ఒ- ఒకే నాగు ఉంటారు.
అవును.
ఒకే నాగున్న సుబ్రహ్మణ్య స్వామిని కొలచకూడదు.
ఆహా,
జంట నాగులు ఉన్న సుబ్రహ్మణ్య స్వామి విశేషం.
అవునా?
ఎక్కడైతే ఏ దేవాలయం అయితే జంట నాగులు ఉంటారో ఆ దే ఆ జంట నాగులున్న సుబ్ నాగదేవత చాలా విశేషమైనదిగా పరిగణించబడతారు.
ఉమ్. ఉమ్.
మన ఘాటిలో కానీ, కుక్కీలో కానీ, లేకుంటే కానీ కాళహస్తి కూడా విశేషమే.
ఆ. ఉమ్, ఉమ్.
కాళహస్తిలో కూడా నా నాగదేవతలు ఉంటారు, జంట నాగులు.
జంట నాగులుగానే. ఉమ్.
ఆ మూడు మెయిన్ మెయిన్ ఎక్కువ వచ్చేసి కుక్కే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి చాలా విశేషం.
ఉమ్. కుక్కి సుబ్రహ్మణ్య స్వామి. అవును.
కుక్కే కానీ ఘాటి కానీ పోతే సర్వరోగ పరిహారము జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఈ రెండు విశేషమైనది.
సేమ్ అక్కడలాగానే మనకి ఇక్కడ కూడా జంట నాగుల రూపంలో.
అక్కడలాగే ఇక్కడ కూడా మన ఇక్కడ ఫణిగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఇక్కడ వచ్చేసి ఈ నరసింహస్వామి వచ్చేసి స్వయంభూ నరసింహస్వామి ఏ సంవత్సరంలో ఉద్భవించారో తెలియదు కానీ చాలా మహిమా మహిమాన్వితమైనటువంటి ఆ దేవుడు ఆయన.
ఉమ్. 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 ఉమ్.
అని అనేకమైనటువంటి కోరికలు నెరవేర్చేటువంటి స్వయంభూ నరసింహస్వామి.
ఉమ్.
ఎవరికి భక్తాదులకి ఏ ఏ కోరికలు నెరవేరుస్తారో ఆ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుస్తున్నాడు.
ఉమ్.
కొంగు బంగారమై ఆ యొక్క ప్రతి శనివారము మంగళవారం, శనివారం ఆయనకి విశేషముగా రోజు జరుగుతుంది. కానీ శనివారం మాత్రం విశేషంగా జరుగుతుంది.
ఆహా.
మంగ ప్రతి మంగళవారం కూడా ఈయనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విశేషంగా జరుగుతుంది.
సుబ్రహ్మణ్య స్వామికి ప్రతి మంగళవారం కూడా ఎలాంటి పూజలు జరుగుతుంటాయి ఇక్కడ సాధారణంగా?
ప్రతి మంగళవారం అర్చనలు, అభిషేకాలు, కుంకుమార్చనలు ప్రతి నిత్యం ఉంటుంది.
ప్రతి నిత్యము ఉంటాయా? బుధవారం రోజు, మంగళవారం రోజు?
విశేషంగా మంగళవారం ఉంటుంది.
ఆహా.
మంగళవారము ఎవరైనా భక్తాదులు వచ్చి మహాన్యాసపూర్వకం జరిపిస్తే కూడా జరుపుతాం. వాళ్ళ వాళ్ళకి ఏ విధంగా జరపమన్నా కూడా జరుపుతాం, జరిపిస్తాం.
ఆహా.
వాళ్ళ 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 కోరికలు ఏ విధంగా నెరవేరుస్తారో ఆ భగవంతునికి ఆశీర్వాదం ఆ విధంగా.
మామూలుగా సాధారణంగా ఎవరైనా వివాహం ఆలస్యం అయితే లేదంటే సంతానం ఆలస్యం ఉంటాయి కదా, ఇక్కడ ఎలాంటి పూజలు జరుగుతాయి దానికి సంబంధించి?
కుజదోషం ఉన్నా కానీ ఉండే ఇక్కడంటే ఇక్కడ అట్లాంటివి ఏమి ఉండవమ్మా. సంతానం ఏం అట్లాంటివి ఉండదు. నాగ లగ్నాన్ని బట్టి, ఆ లగ్నంలో దోషాన్ని బట్టి, గ్రహాల అనుకూల అనుకూలతను బట్టి ఏమైనా దోషం ఉంటే దోష పరిహారానికై నక్షత్ర గ్రహశాంతులు హోమాలు జరిపిస్తాం.
ఆహా.
ఆ హోమశాంతులు జరిపించి తర్వాత స్వామికి అభిషేకము అర్చనలు జరిపిస్తాం. అంతే.
నమస్తే అండి, ధన్యవాదాలు.
నమస్తే అండి, సంతోషం అమ్మ.
ఇక్కడ ప్రత్యేకించి సుబ్రహ్మణ్య స్వామి దగ్గర విశేషంగా మనం ఏదైనా మొక్కు మొక్కుకున్నా, ఏదైనా కోరికతో గనక మనం ఉండి అక్కడ ఒక మొక్కు మొక్కుకొని, చాలా మంది అంటూ ఉంటారు విగ్రహ ప్రతిష్ఠ, నాగ ప్రతిష్ఠ చేయిస్తూ ఉంటారు వాళ్ళ కోరిక నెరవేరితే అని చెప్పి. ఇక్కడ అలాంటి అవకాశం కూడా ఉందండి. మనం ఏదైనా మనసులో కోరిక తలుచుకొని ఆ కోరిక నెరవేరిన అనంతరం ఇక్కడ నాగ ప్రతిష్ఠ కూడా చేయించుకునే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలోంచి మనం బయటికి రాగానే కిందికి వెళ్తున్న మార్గంలోని ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది. ఇప్పుడు స్వామి వారిని కూడా దర్శించుకుందాం రండి. లక్ష్మీ నరసింహ ఆలయంలోని ఉప ఆలయం హనుమంతుడి ఆలయంలో అర్చకత్వం నిర్వహిస్తున్న వెంకటరామ ఆచార్యులు గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడి ఆలయ విశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
మామూలుగా అంటే ఈ ఆలయం స్వయంభూ ఆలయం అని చెప్పి, లక్ష్మీ నరసింహస్వామి కూడా స్వయంభూ అనే చెప్పి, హనుమంతుల వారు కూడా స్వయంభూ అని చెప్పి విన్నాము. అసలు ఎప్పుడు వెలిసారు ఇక్కడ స్వామివారు, ఎలా వెలిసారు, ఎవరి ద్వారా ఇక్కడ ఆలయం నిర్మించబడింది, అవన్నీ కూడా వివరించండి.
ఇది నాలుగవ శతాబ్దానికి చెందినట్టుగా మనకు ఆ కొండపైన ఒక శాసనాలు ఉన్నాయి రెండు, ఇంకొకటి పైన ఉన్నది. ఆ రెండు శాసనాలను బట్టి తెలిసింది ఏంటంటే ఇది నాలుగవ శతాబ్దానికి చెందింది. అయితే ఇది ఇప్పుడు పక్కన పారుతున్నటువంటి ముసి నది ఒకప్పుడు ముచుకుందా నది.
ముకుందా నది, ముచ్చుకుందా నది.
ముచ్చుకుందా నది, ముచ్చుకుందా మహాముని తపస్సు చేసుకుండు ఈ నదిలో.
ఆహా!
అయితే ఆ నదిలో ఆయన తపస్సు చేయటం వలన అక్కడ శివుడు శివుడు ప్రత్యక్షమైండు.
హ్మ్.
అట్లాగే మన విష్ణు స్వామి కావాలని చెప్పేసి లక్ష్మీనరసింహస్వామిని ఇక్కడ అయ్యారు. ఇక్కడ తర్వాత వెంకటేశ్వర స్వామి, తర్వాత మన అమ్మవారు లక్ష్మీ అమ్మవారు ఇక్కడ వచ్చేసి ఈయన ద్వా ద్వారపాలకుడు కదా,
అవును.
అందుకని హనుమంత స్వామి ఇక్కడ
హ్మ్.
వెలిసి ఉన్నారు.
హ్మ్. అంటే వారి వారంత వారే స్వయంభుగా ఇక్కడ అందరూ కూడా వెలివేయటం.
ఆ ముచ్చుకుంద మహాముని తపస్సు వలన వారు వచ్చి ఇక్కడ ఉండేసి ఆయనతోటి పూజలు అందుకున్నారు అప్పట్లో, ఆ కాలంలో నాలుగవ శతాబ్దంలో.
హ్మ్. ఆహా! నాలుగవ శతాబ్దంలోనే. అప్పటినుంచి ఇంకా తరతరాలుగా ఇది జరుగుతూనే ఉన్నాయి పూజా కార్యక్రమాలు.
తరతరాలుగా అదిగా రాజుల కాలం నుంచి వస్తూనే ఉంది.
హ్మ్.
తర్వాత ఈ బౌద్ధ కాలం వచ్చేసరికి అది దాన్ని ఆ గుహను మొత్తం మూసేశారనమాట వాళ్ళు.
ఆహాహాహా!
ఆ గుహని మొత్తం మూసేశారు.
హ్మ్.
అన్ని గుహలు ఉండే, అన్ని గుహలు ఉంటే గుహలన్నిటి మూసేశారు.
అవునా?
ఇది కూడా మూయబడి ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న నరసింహస్వామి ఆలయం గుహ కూడా మూతబడి ఉన్నది.
ఇప్పుడున్న హ్మ్. ఆహా!
అయితే ఇది ఎప్పుడు వెలుగులోకి వచ్చిందంటే డెబ్బై తొమ్మిదిలో మా మామగారు అయినటువంటి కోమండూరు శేషాచార్యుల గారికి స్వప్నంలో కనిపించి పలానా చోట నేను ఉన్నాను, వచ్చి దర్శనం చేసుకో అని చెప్పేసి స్వప్నంలో చెప్పాడంట.
హ్మ్. హ్మ్.
అది కూడా ఎట్లా శేషావతారంలో, పడిగ అవతారంలో వచ్చి అట్లా అంటే సరే ఏదో లే అనుకొని ఆయన ఈజీగా తీసుకున్నాడు.
ఆహా! పాములాగా. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ సెకండ్ టైం కూడా అట్లాగే వచ్చింది.
హ్మ్.
సెకండ్ టైం కూడా అట్లా వస్తే సెకండ్ టైం కూడా ఇదేంటి సెకండ్ టైం కూడా అట్లాగే అంటున్నాడు అని చెప్పేసి అసలు ఆ ప్రాంతం ఎక్కడుందో చూద్దామని సెకండ్ టైం వచ్చాడు.
హ్మ్.
చూసి అంతా అడవి, ఏం కనపడటం లే, మా కొండ ఒక్కటి కనిపిస్తుంది, అంతకుమించి ఏమి కనపడటం లే.
మొత్తం గూడా. హ్మ్. ఆహా! హ్మ్.
సర్లే మరి ఎక్కడుందో అని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోయాడు.
హ్మ్.
మూడోసారికి వచ్చి రెండు సార్లు చెప్పినా కూడా నువ్వు రాలేదు, పలానా కొండపైన ఉన్నా అని చెప్పారంటే అప్పుడు వచ్చేసి కొండపైకి వచ్చేసి మొత్తం చూస్తే ఏముంది, గుహలాగా ఉంది.
రాలేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ గుహ మొత్తం మూయబడి ఉంది రాళ్లతోటి.
ఆ!
అయితే అప్పుడు అడవి కాబట్టి ఏముంటుంది, ఏం లేదు, మూతబడి ఉన్నది.
అంటే అప్పటికి పూజలు అన్ జరగట్లేవు ఇక్కడ ఏవి గూడా. ఆహాహాహా!
అసలు లోపల ఏం జరుగుతుందో తెలియదు, ఏముందో తెలియదు అని చెప్పేసి పైకి వచ్చేసి చిన్నగా ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి రోజు అట్లా తొలగించుకుంటా పోతే లోపల ఒక చిన్న గుహలా కనపడింది.
హ్మ్. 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 ఆ!
అయితే అక్కడ చూస్తే ఏం మనిషి పోయే దారి లేదు లోపలికి.
లోపలికి, ఆలయం లోపలికి.
మొత్తం అవన్నీ తీసిన తర్వాత రాళ్ళు ఒక్కొక్కటిగా, ఎందుకంటే లోపల ఏముందో తెలియదు, ఏ సింహం ఉందో ఏ పులి ఉందో ఏముందో తెలియదు కదా, అడవి కదా,
అవును, వాస్తవం. అవును అవును. అంటే స్వప్నంలో చెప్పిన దాన్ని బట్టి ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి ఏముంది అనేది నిజంగానే తెలియదు.
తెలియదు, ఈ అడవి ప్రాంతం కదా అప్పుడు.
అవును అవును.
కాబట్టి ఇక ఆ దారి కూడా లేకపోతే చిన్నగా చెట్లను తొలగించుకుంటూ తొలగించుకుంటూ పైకి వచ్చేసి, అప్పుడు మట్టి దిబ్బలాగా ఉండే ఎత్తుగా కొండ ఎక్కుతుంటే జారుతూ అట్లా ఉండే. అయినా సరే వచ్చేసి ఆ రాళ్ళు రోజుని తొలగించుకుంటూ తొలగించుకుంటూ చూస్తే లాస్ట్కి ఏమైందంటే చిన్న గుహలాగా కనపడింది.
ఆహా.
ఆ గుహలోకి వెళ్ళటానికి దారి లేదు, కూ నిలబడి పోలేం, వంగిపోలేం, కూర్చొని మనం కాళ్ళు లేని ఇంకా నడిచిన పోయినట్టు పాక్కుంటూ వెళ్ళాలి.
పాక్కుంటూ వెళ్ళడం. ఇప్పటికి అలానే ఉందా?
ఇప్పటికే చేశారులేండి.
ఆహాహా.
అయితే అప్పట్లో అట్లా లోపలికి వెళ్ళి తర్వాత ఏం చేశాడంటే చిన్న ఇటు సైడ్ బట్టి గుహలాగా కనిపిస్తే చేయి పెట్టి ఇది చేసే స్పర్శ, చేయి పెట్టి స్పర్శ తగిలింది, శేషావతారం స్పర్శను నామాల స్పర్శ తగిలింది.
అప్పట్లో క్లీన్ చేసిందా? ఆహా, స్పర్శ తగిలింది. ఓ
అప్పుడు అనుకున్నాడు, అయితే స్వామివారు ఇక్కడ ఉన్నారు, ఏం చేసి ఉన్నారని చెప్పేసి అప్పటి నుండి ఆయనకి టైం దొరికినప్పుడల్లా వచ్చి ఆరాధన చేయటం, అట్లా కొంచెం శుభ్రం చేసుకోవటం, రోజు ఇంత చేసుకొని చేసుకొని శుభ్రం చేసేసి అట్లా వచ్చి వారం వారం ఆరాధన చేసుకోవటం, అభిషేకం చేయటం ఇట్లా చేస్తుండే. అతను లెక్చరర్,
ఆహాహా.
అటు డ్యూటీ చేసుకుంటూ ఇటు శనివారం వచ్చేసి ఇట్లా చేసుకుంటూ అట్లా కొన్నాళ్ళు గడిపాడు. ఆ తర్వాత కొంచెం పబ్లిక్ ఏమో పోవద్దు పైకి ఏమున్నాయో అది అని అన్న ధైర్యం చేసి వచ్చాను.
అవును అవును.
తర్వాత ఒక ఇట్లా సంగతి అని చెప్పేసి నలుగురు ఐదుగురికి చెప్తే వాళ్ళు చిన్నగా వచ్చి చూడటం అది చేయటం జరిగింది.
ఆహాహా.
అప్పటి నుంచి ఇక అప్పుడు రాములు తహసీల్దార్ అని ఉండే, అప్పుడు తహసీల్దార్ కదా, డెబ్బై ఎనిమిది ఎనభై ఆ
అంటే ఎప్పుడు ఇది సుమారుగా ఏ సంవత్సరంలో?
ఏది ఇదంతా డెబ్ ఎనభై ఒకటి ఎనభై
ఇప్పుడు ఇదంతా ఈ విగ్రహం మామయ్య గారు వచ్చి చూసింది ఎనభై ఒకటిలో.
ఎనభై ఒకటిలో అప్పుడు తహసీల్దార్ ఉండే, రాములు తహసీల్దార్ అని వాళ్ళు అప్పుడప్పుడే కొత్తగా కాలనీ అవుతుంది, అక్కడ అక్కడ ఒక ఇల్లు అట్లా వాళ్ళ రాములు తహసీల్దార్ అని ఉంటే అట్లా కొంతమందిని ఫ్రెండ్స్ తయారు చేసి వాళ్ళ ద్వారా కొంత డెవలప్ చేసుకుంటా ఆ తర్వాత చిన్నగా స్వామివారి అనుగ్రహం తీసుకొని ఆజ్ఞ తీసుకొని కొండని కొద్దిగా మనకు కూర్చునే వెసులుబాటు చేసుకునేటట్టు ఆయన ఆజ్ఞ తీసుకొని అప్పుడు అంతవరకు తొలగించడం జరిగింది ఆ కొండని.
ఆహా.
మరి తర్వాత ఇప్పుడు హనుమంతుల వారు కానివ్వండి, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, ఇదంతా కూడా ఎప్పుడు జరిగింది? ఇది ఎప్పుడు కనిపెట్టారు?
ఈ సుబ్రహ్మణ్య స్వామి ఒక టూ ఇయర్స్ అవుతుంది ప్రతిష్టది.
ప్రతిష్ఠించింది. ఓకే.
ప్రతిష్టే గణపతి ప్రతిష్ట, నవగ్రహాలు ప్రతిష్టే.
ఆ! ఆ! హ్మ్.
స్వయంభూలు ఎవరంటే లక్ష్మీనరసింహస్వామి, ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, అమ్మవారు, తర్వాత కింద శివుడు, మూసి మధ్యలో ఉంటుంది అది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అయితే ఈ కొండ అది ఎట్లా ఉందంటే ఆ శిలా కొండ పడిగ టైప్లో ఉండటం వలన ఫణిగిరి లక్ష్మీ నరసింహస్వామి.
హ్మ్. ఓహ్!
ఫణి అంటే పాము, గిరి అంటే కొండ, ఫణిగిరి లక్ష్మీ నరసింహస్వామి, ఆ విధంగా పేరు వాడు
పాము. కొండ. ఆహా! వాడుకలోకొచ్చింది. హుహుహు. అంటే ఇది అప్పటికే అంటే మామయ్య గారు గుర్తించిన తర్వాతనే ఈ పేరనేది వాడుకలోకొచ్చిందా ఇంకా?
వాడు అంటే ఆ తర్వాత చాలా రోజులకు వచ్చిందనుకోండి.
ఆహాహా! హ్మ్. హ్మ్.
అప్పుడు నరసింహస్వామి గుట్ట, నరసింహస్వామి గుట్ట అంటుండే, చైతన్యపురి నరసింహస్వామి గుట్ట అంటుండే.
హ్మ్. హ్మ్. ఆహా!
అట్లా కాలక్రమేణా అట్లా బాగుండదు అని చెప్పేసి అసలు శాసనం ప్రకారం మనకి శిల ఎలా ఉంది అనేది పరిశీలించి అది పడిగ టైప్లో ఉంది కాబట్టి ఫణి అని, ఫణి అంటే పాము, గిరి అంటే కొండ, ఫణిగిరి లక్ష్మీ నరసింహస్వామిగా అభివృద్ధి అయింది.
హ్మ్. హ్మ్. పాము. హ్మ్. కొండ. Lakshmi Narasimha Swamy. ఆహాహా! మామూలుగా అంటే ఆహ్, ఎటువంటి కోరికలతో ఎక్కువగా భక్తులు వస్తుంటారు? నేను విన్నది ఏంటంటే మనము యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో గనక మనం వెళ్లి దర్శించుకుంటే ఎంత మనకు అనుగ్రహం ఉంటుందో స్వామివారిది, అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చినా అంతే అనుగ్రహం ఉంటుంది అని చెప్పి, ఇది వాస్తవం అండి?
తప్పకుండా అవుతుందండి.
హ్మ్. హ్మ్.
సంతానం లేని వాళ్ళు ముడుపులు కడతారు, తర్వాత మ్యారేజ్ కాని వాళ్ళు వచ్చి కడతారు, వాళ్ళకి ఏమన్నా బాధలున్నా ముడుపు కట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
అలాగా వాళ్ళు అందుకనే ఇంత డెవలప్ అవుతూ వస్తుంది స్వామి.
ఆహాహా! ఓకే. అంటే ఇందాక నేను మెట్లకు బొట్లు పెట్టడం అది కూడా చూసిన, అది కూడా ఇక్కడ ఒక మొక్కేనా?
అది కూడా మొక్కే.
హ్మ్. ఎటువంటి వారు అలాంటి మొక్కు మొక్కుతారు మామూలుగా ఇక్కడ ప్రత్యేకించి ఎటువంటి కోరికతో ఉన్న వాళ్ళు?
అంటే వాళ్ళ ఎవరికన్నా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి మ్యారేజ్ కొరకు, స్టడీ కొరకు, ఇలాంటి జాబ్ పర్పస్కో అలా
హ్మ్. హుహు. ఓకే. ఇప్పుడు
వాళ్ళకి ఏదైతే బాధ ఉందో ఆ బాధ చెప్పుకొని, స్వామి ఈ బాధ తీరితే నీ కొండకు వచ్చి మెట్లకు పూజ చేసుకుంటా, లేకపోతే నీకు ముడుపు కడతా, ఇట్లా వాళ్ళ తోచింది వాళ్ళు కోరుకుంటారు.
హ్మ్. <chuckles> ఆ! హ్మ్. హుహు.
అది
మామూలుగా అంటే ఎ- ఎంతమంది వస్తుంటారు మామూలుగా భక్తులు సుమారుగా నిత్యము?
నిత్యము అంటే ఒక యాభై నుంచి అరవై.
ఆహా! విశేషమైన రోజుల్లో ఎక్కువగా వస్తుంటారా?
ఇక శని శనివారం నాడు ఏకాదశి ఇలాంటి పర్వదినాల్లో మాత్రం వంద అట్లా వస్తారు.
హ్మ్. హ్మ్. ఆహా!
కళ్యాణం అప్పుడు మాత్రం ఒక seven eight hundred members thousand వరకు కూడా వస్తారు.
విశేషమైన రోజుల్లో కళ్యాణాలప్పుడు.
కళ్యాణం కళ్యాణం నరసింహ జయంతి ఉంటుంది, Two days
హ్మ్. అప్పుడు ప్రత్యేకమైన అభిషేకాలు, అర్చనలు జరుగుతుంటాయా? హ్మ్.
కళ్యాణం అవుతుంది, హోమం అవుతుంది, సుదర్శన హోమం.
హ్మ్. ఆహా!
తర్వాత స్వామివారి ఊరేగింపు ఉంటుంది.
హ్మ్.
జయంతి రోజు కళ్యాణం, నెక్స్ట్ డే కళ్యాణం అవుతుంది.
ఓకే, ధన్యవాదాలండి. చాలా చక్కగా వివరించారు ఆలయ విశిష్టత గురించి.
శుభం భూయాత్.
నమస్తే.
శుభం.
శ్రీలక్ష్మీ స్మృత్యం శ్రీలక్ష్మీస్మిన్ పూజాం కరిష్యే. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువేదం సోద్ధరాయ నమః, త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః, శ్రీధరాయ నమః, విష్ణునాయ నమః, పద్మనాభాయ నమః, మాధవాయ నమః. ఓం సంకర్షణాయ నమః, పద్మనాభ శ్రీకృష్ణ ఓం నారసింహాయ నమః, సింహాయ నమః, నరసింహాయ నమః, సింహాయ నమః. ఓం భగవద్భగవత్సఖం భద్వైరం కరివైరం భక్తకీరం భువనోద్ధనం కోత్స్థం దేవం పరిపూర్ణం దధాసుతే సర్వం శ్రీలక్ష్మీ సింహం. ఓం హరికాంతాయ కళ్యాణ దేవం దేవైకృష్ణాయ సర్వస్వాసంగళం కృష్ణాయ కరుణాకరాయ శ్రీశ్రీవత్స కలంకాయ శ్రీసంసరం కేశాది వెంకటం సింగారం భావనే
దర్శనం అయితే చాలా చక్కగా జరిగిందండి. అయితే నిజంగా అసలు కొండల మధ్యలో లక్ష్మీ నరసింహస్వామి నిజంగా చాలా కళ్ళకి కనుల విందుగా అనిపిస్తున్నారు. మామూలుగా మనం యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికి వెళ్ళి దర్శించుకుంటూ ఉంటాము. అయితే అక్కడ అంత దూరం వెళ్ళలేని వాళ్ళు, ఎప్పుడంటే అప్పుడు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మనకు అందుబాటులో ఉంది కాబట్టి ఇక్కడ దర్శించుకున్నా కూడా అక్కడ వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నంత పుణ్యం అనేది వస్తుంది అని చెప్పి ఇక్కడ భక్తులు నమ్ముతున్నారు. మనకు ఇక్కడ ఒక లక్ష్మీ నరసింహస్వామి ఆలయమే కాదండి, ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ఆల్రెడీ మీరంతా వీడియోలో చూసే ఉంటారు. మీరందరూ కూడా దగ్గర దగ్గర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోండి, స్వామివారి కృపకు పాత్రులవ్వండి. నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.